ఆంధ్రప్రదేశ్లోని Palnadu జిల్లాలో జరిగినటువంటి ఈ ఇన్సిడెంట్ ఇప్పుడు నిజంగానే వార్తల్లో నిలిచింది అని చెప్పొచ్చు. అసలు ఏం జరిగింది అంటే, యాక్చువల్లీ ఒక ఇద్దరు అన్నదమ్ములు, ఒక్క చెల్లెలు. అయితే కుటుంబానికి సంబంధించిన వార్త ఇది. కానీ తోబుట్టువే అంటే ఎవరైతే ఆడపిల్ల ఉందో, ఆడబిడ్డ ఉందో, ఇంటికి ఆడబిడ్డ అని అంటే ఎంత బాగా చూసుకుంటారు ఏ అన్నదమ్ములైనా అనేది మనకందరికీ తెలిసిందే. అట్లాంటిది ఇక్కడ ఈ ఆడబిడ్డే ఒక పెద్ద స్కెచ్ వేయడం, ఆ తర్వాత పూర్తిగా ఆ ఫ్యామిలీని చిన్న భిన్నం చేసిన పరిస్థితి కనిపిస్తోంది. అసలు ఇట్లా కూడా ఉంటున్నారా, ఇంత దారుణంగా ఆడపిల్లలు ఆలోచిస్తున్నారా అని ఈ స్టోరీ చెప్పకనే చెప్తోంది. యాక్చువల్లీ Palnadu కు సంబంధించిన ఇన్సిడెంట్లో అసలు బంధాలు, బంధుత్వాలు, అక్కా చెల్లెళ్ళు లేకపోతే అన్నదమ్ముల అనుబంధం అంటూ ఏమన్నా ఉందా, లేదంటే అసలు తల్లిదండ్రుల మీద ప్రేమ అంటూ ఏమైనా ఉందా, ఇంత దారుణంగా కూడా ఆడ ఆడపిల్లలు ఆలోచిస్తున్నారా, ఇంత క్రిమినల్గా మారిపోయారా, ఒక ప్రభుత్వ ఉద్యోగం కోసం ఇంత దారుణానికి కూడా పాల్పడతారా అనేటువంటిది ఇప్పుడు అందరూ చర్చించుకుంటున్న అంశం. ఎందుకంటే ఏకంగా తండ్రి తండ్రి ప్రభుత్వ ఉద్యోగి అయితే అనారోగ్యంతో తండ్రి చనిపోయాడు. ఒక వారం రోజుల క్రితమే తండ్రి చనిపోయాడు. ఆ తర్వాత తండ్రి ఉద్యోగం ఎవరికి వస్తుంది? మామూలుగా అయితే ఆ మగపిల్లలకి వస్తుంది. ఒకవేళ మగపిల్లలకు లేకపోతే ఇంట్లో ఉన్న ఆడపిల్ల ఎవరో ఏకైక కూతురు ఎవరైనా ఉంటే వాళ్ళకు వస్తూ ఉంటుంది. జనరల్లీ అయితే మగపిల్లాడికే వస్తూ ఉంటుంది. అట్లాంటిది అదే ఇప్పుడు వాళ్ళ పాలిట అంటే అన్నదమ్ముల పాలిట శాపమైంది. ఎందుకంటే ఆ ఆడబిడ్డ ఆ తండ్రి ఉద్యోగాన్ని పొందాలనుకుంది. అంటే ఈ ఆ కుటుంబంలో ఉన్నటువంటి ఆడపిల్ల ఈ స్కెచ్ వేసి ఆ తండ్రి చనిపోయిన ఉద్యోగం ఏదైతే ఉంటుందో తనకి రావాలనుకుంది. అందులో భాగంగానే పూర్తిగా ఒక స్కెచ్ ప్రకారం కంప్లీట్లీ వాళ్ళ అన్న దమ్ముల్ని చంపి కాల్వలో పడేసి అసలు ఏమీ ఎరగనట్టుగా పాపం వాళ్ళిద్దరూ యాక్సిడెంటల్గా కాలువలో పడిపోయి చనిపోయారు అన్నటువంటిది ఆమె ప్రొజెక్ట్ చేసే ప్రయత్నం చేసింది. సో ఈ తండ్రి పోలరాజు అతని పేరు వచ్చేసి, సో ఆయన అనారోగ్యంతో చనిపోవడం జరిగింది. అయితే ఆ తండ్రి ఉద్యోగం మామూలుగా అయితే మగపిల్లాడికి రావాలి. అయితే వీళ్ళిద్దరికి ఇద్దరు కుమారులు, గోపి అండ్ తమ్ముడు వచ్చేసి రామకృష్ణ. యాక్చువల్లీ కృష్ణవేణి అన్నమాట. వీళ్ళిద్దరికీ కూడా అక్క ఈమె. సో ప్రభుత్వ ఉద్యోగం నాకే రావాలి అనుకున్న నేపథ్యంలోనే ఈ మర్డర్ స్కెచ్కి పూర్తిగా ప్లాన్ వేసినట్టుగా ఇప్పుడు నిర్ధారణ అయిన పరిస్థితి కనిపిస్తోంది. యాక్చువల్లీ ఈ మృతదేహాల్ని ఏం చేసిందంటే గుంటూరు బ్రాంచ్ కెనాల్ గోరుంట్ల మేజర్ కాలువలో ఆమె పడేసింది. సో ఈ ఇన్సిడెంట్ తెలవడానికి కూడా కారణం ఏంటంటే యాక్చువల్లీ ఒక రాజకీయ టూర్లో భాగంగా అక్కడ ఉన్నటువంటి సీఎం అక్కడికి వెళ్ళినప్పుడు ఆ కాలువ దగ్గరలోనే ఒక గుర్తు తెలియని మృతదేహం లభ్యమైంది. యాక్చువల్లీ అంతకంటే ముందే మిస్సింగ్ కేసు నమోదైంది. అంటే యాక్చువల్లీ ఈ కృష్ణవేణి అంటే ఎవరైతే తమ్ముళ్ళని చంపిందో ఈ కృష్ణవేణి సంబంధించిన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా వీళ్ళిద్దరు మిస్ అయ్యారంటూ మిస్సింగ్ కేసు నమోదు చేసిన నేపథ్యంలో పోలీసులు వీళ్ళిద్దరి కోసం గాలిస్తున్న పరిస్థితి. అప్పుడే అక్కడ ఆ కాలువకి దగ్గరలో పరిసరాల్లో యాక్చువల్లీ అక్కడ ఉన్నటువంటి సీఎం పర్యటన ఉన్న నేపథ్యంలోనే పోలీసులు గాలింపు చర్యలు చేపి అంటే సెక్యూరిటీ వైజ్గా చూస్తున్న క్రమంలో ఆ కెనాల్లో ఒక గుర్తు తెలియని మృతదేహం లభ్యమైంది. అప్పుడు కానీ అసలు ఈ మిస్సింగ్ కేసు నమోదైంది కదా, సో ఈ దగ్గరలోనే ఈ మృతదేహం దొరకడంతో పోలీసులు కూడా అలర్ట్ అయ్యారు. తీరా చూస్తే కంప్లీట్గా ఈ ఎవరైతే మిస్సింగ్ కేసు అంటే కృష్ణవేణి మర్డర్ చేసిన కృష్ణవేణి ఎవరైతే ఉన్నారో ఆ కృష్ణవేణి అన్నదమ్ములే వీళ్ళు అన్నటువంటిది తెలిసిన సిచ్యువేషన్. సో ఒక మృతదేహం లభ్యమైన నేపథ్యంలో పోలీసులు ఇంకా కొంత గాలింపు చర్యలు చేసినప్పుడు ఇంకో మృతదేహం కూడా లభ్యమైంది. అప్పుడు కానీ పూర్తిగా వాళ్ళు అంటే పోలీసులు వాళ్ళ స్టైల్లో ఈ కృష్ణవేణిని క్వశ్చన్ చేసినప్పుడు అసలు విషయం బయటపెట్టింది. తండ్రి ఉద్యోగం కోసం ఆ ఇంటి ఆడపిల్లనే ఇద్దరు తమ్ముళ్లను చంపి ఆ ఉద్యోగం తనకి రావాలనుకుంది కాబట్టి ఈ పూర్తి ప్లాన్ చేసింది ఆ ఇంటి ఆడబిడ్డే అని తెలుసుకున్న తర్వాత పోలీసులు కూడా అండ్ అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కావచ్చు, లేదంటే ఆ బంధువులు కావచ్చు, ఒక రకంగా షాక్కి గురైనటువంటి పరిస్థితి. ఒక అబ్బాయికి ఆల్రెడీ గోపి అనేట ఆయనకి ఆల్రెడీ ఆయనకు ఉద్యోగం ఉంది, ఇంకొక అతనికి మాత్రం ఉద్యోగం లేదు, ఆయన నిరుద్యోగి. ఎక్కడా వాళ్ళ తమ్ వాళ్ళ తమ్ముళ్ళకి ఉద్యోగం పోతుందో అని వాళ్ళకే వస్తుంది వాళ్ళ తండ్రి ఉద్యోగం అనుకొని ఈ స్కెచ్ అంతా వేసి నాకే ప్రభుత్వ ఉద్యోగం రావాలి అనుకొని ఈ ఆడపిల్ల ఇంత అఘాయిత్యానికి ఆ పాల్పడడంతో పూర్తిగా షాక్ అవుతున్న పరిస్థితి. అండ్ పోలీసులకు కూడా ఈ ఇన్సిడెంట్ చూసిన తర్వాత ఇంత దారుణంగా ఆడపిల్లలు ఆలోచిస్తున్నారా, ఇంత ఘోరంగా కూడా ఇట్లా సమాజం తయారైందా అనేటువంటిది ఇక్కడ ఈ సిచ్యువేషన్లో ఈ ఇన్సిడెంట్ చూసి పోలీసులు కూడా ముక్కున వేలేసుకున్న పరిస్థితి. సో సోదరే మర్డర్ స్కెచ్ వేసినట్టుగా అండ్ ఈ ఘాతుకానికి పాల్పడింది కృష్ణవేణి అనేటువంటిది తెలుసుకొని పోలీసులు అయితే పూర్తిగా షాక్ అయిన పరిస్థితి. అండ్ ఈ ఇన్సిడెంట్ అంటే ఒక్కసారి ఆ ఈ మృతదేహం లభ్యం కావడంతో కృష్ణవేణి ఆ పోలీసుల ఎదుట వెళ్ళి నేనే ఈ మర్డర్ చేశాను అన్నటువంటి విషయాన్ని చెప్పడంతో పూర్తిగా అవాక్కైన పరిస్థితి కనిపిస్తోంది. కానీ నిజంగానే ఈ ఇన్సిడెంట్ చూసిన తర్వాత ఆడపిల్లలు కూడా ఇంత దారుణంగా ఆలోచిస్తున్నారా? ఎందుకంటే ఆడపిల్లలు డెఫినెట్లీ వాళ్ళు ఇంకో ఇంటికి వెళ్ళిపోతారు. సో ఏదైనా సరే తల్లిదండ్రులు పెళ్లి చేసేంత వరకు మాత్రమే ఆ ఇంటి ఆడపడుచు ఆ ఇంటి ఆడపడుచు, ఆ తర్వాత మాత్రం పూర్తిగా వేరే వాళ్ళు ఇంటికి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత వాళ్ళదే పూర్తిగా వాళ్ళ అంటే అత్తగారిల్లే పూర్తిగా తల్లిగారిల్లుగా భావించాలి. అట్లాంటిది తల్లిగారింట్లోనే అన్నదమ్ముల్ని చంపిన పరిస్థితి వచ్చింది అంటే మరి ఎటు పోతుంది ఈ సమాజం, ఆర్ ఎట్లా ఆలోచిస్తున్నారు ఏంటి అనేది అర్థం కాని సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది.